Hi my friends, మంచి ఇన్ఫర్మేషన్ మీకు ఇది. Good for really for బాడీకి, ఎక్స్టర్నల్ యూజ్. ఇది వావిలాల ఆకు, ఇది వావిలాల చెట్టు అంటుంది. ఇది వావిలాల ఎక్కువ ఊళ్ళలో ఉంటుంది ఇది. అన్న నమస్తే, భద్రన్న నమస్తే. <laughs> ఇది చాలా శ్రేష్టమైంది. దీని ప్రశస్తి ఏంటంటే చంటి పిల్లలకి నిద్ర పట్టదు, లేదా వాళ్ళకి గాలి పట్టిందని రకరకాలుగా వాళ్ళ అన్నాలు అవి సరిగ్గా తినరు, కొంచెం రుగ్మతగా ఉంటుంది. Not only చంటి పిల్లలు, మనకైనా సరే ఎవరికైనా సరే, ముఖ్యంగా వాళ్ళకి ఇలా తీసి చక్కగా ఇలా ఆకులు ఈ కొమ్మలు కొమ్మలుగా తీసుకుని నీళ్ళలో మరిగించి ఈ తుప్పంతా కషాయం అంతా వచ్చిన తర్వాత ఈ పైన పడేసి ఆ నీళ్లు మళ్ళీ దాంట్లో పోసుకుని తల నుంచి స్నానం చేయాలి. ఇది కూడా ఎర్లీ మార్నింగ్ బ్రాహ్మీ ముహూర్తంలో చేయాలి. సకల రుగ్మతలు పోతే ఇందులో దేవతలు ఉంటారని చెప్పి విన్నాను. అది ఇందులో రుగ్మతలు పోగొడతారు, అలాగే అదృష్టాన్ని కూడా కలిగిస్తారు. ఇది చేసిన తర్వాత కాంతి కలుగుతుంది దేహంలో. నేను అబ్జర్వ్ చేశాను. ఇది అంత గొప్పది. ఎవరికైనా సరే మనకు ఒంట్లో బాగోలేనప్పుడు నరదిష్టి కానీ ఏదైనా బయట తిరిగి ఏమైనా రకరకాలుగా తిరుగుతుంటాం కాబట్టి మనం ఇలాంటివి సందర్భాలు చేస్తే చాలా మంచిది. Thank you my friends. వావిలాల వృక్షం ఇది, వావిలాల చెట్టు సాధారణంగా బాగా రోడ్ల పక్కన సైడ్లో ఉంటుంది. ఇది ఎలా కనపడుతుంది, గంజాయి మొక్కలా ఉంటుంది, ఇది లుక్ లైక్ టైప్లో ఉంటుంది. అది చాలా మంచిది ఫ్రెండ్స్. ఇది నీళ్ళు ఉడకబెట్టుకుని నీళ్ళలో ఉడకబెట్టి మళ్ళీ దీన్ని పడేసి ఆ కాషాయం వచ్చిన దాంతో ఎర్లీ మార్నింగే చేయాలి. 4 నుంచి 5, 6 లోపల, అంటే నక్షత్రాలు చూడాలి, నక్షత్రాలు ఉండాలి, ఆ చీకటి ఉండాలి. దేవతలు తిరిగే సమయంలోనే దీని ఫలితం ఉంటుంది. మన రుగ్మతలన్నీ పోగొడతారు, అదృష్టాన్ని ఇస్తారు. Hare Krishna. Thank you my friends. జై శ్రీమన్నారాయణ.